Welcome to our channel Sumana Shiny. Very good morning అండి అందరికీ. ఇదిగోండి వ్యూ కనిపిస్తుంది కదా, మా మెయిన్ డోర్ ఓపెన్ చేయగానే ఇలాగే ఉంటుంది మార్నింగ్ వ్యూ వచ్చేసి. సన్లైట్ కానీ గ్రీనిష్గా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మార్నింగ్ త్వరగా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి పాప birthday అని చెప్పేసి ఇంట్లో అయితే పూజ చేశాను. హరీ బరీగా దేవుడికైతే నైవేద్యంగా బనానా పెట్టాను. ఇలా దేవుళ్ళని అయితే చిన్నగా పటాలను అయితే ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి పిల్లలిద్దరిని లేపేసి వాళ్ళని కూడా రెడీ చేసేసాను. ఇదిగోండి మా పాప అయితే వాళ్ళ నాన్నకి, నాన్న నా మెహందీ రెడ్గా అయింది అని రెండు చేతులు చూపిస్తుందండి. కాళ్ళకు కూడా పెట్టుకుంది. ఇంకా చాలా పెళ్లి కూతురులాగా రెడీ అయిపోయింది. చాలా ఇంట్రెస్ట్ పాపకి రెడీ అవ్వడము. ఇంకా ఇలా అయితే బాక్స్లో అయితే కంఫర్ట్గా ఉంటుంది పట్టుకోవడానికి పాపకని చెప్పేసి వాళ్ళ క్లాస్లో ఫిఫ్టీ మెంబర్స్ అలా ఉంటారంట వాళ్ళ క్లాస్ పిల్లలు. అందుకని చెప్పేసి ఇలా అయితే అరేంజ్ చేస్తున్నాను బాక్స్లో. టీచర్స్కి కూడా సపరేట్ బాక్స్లో పెట్టాను. మార్నింగ్ అయితే హరీ బరీగా అయిపోయింది. వాళ్ళకి బాక్స్ ప్రిపేర్ చేయడం, లంచ్ ప్రిపేర్ చేయడము, ఇంకా వాళ్ళని రెడీ చేయడం. ఇదిగోండి మా పాప అయితే చాక్లెట్ తినడం రెడీగా ఉంది. మీకు హాయ్ చెప్తున్నారు ఇద్దరు. ఇంకా వాళ్ళనైతే ఇలా చూసేశారు కదా, ఇలా అయితే ఇంకా బాక్సులు ప్రిపేర్ చేశాను, వాళ్ళకు కూడా తినిపించేశాను. ఇంకా సెవెన్ థర్టీకి వాళ్ళ స్కూల్ బస్సు. మార్నింగ్ చాలా త్వరగా టైం అయిపోతుంది అసలు. వాళ్ళకి లేపి ఇంకా రెడీ చేసేసరికి. ఇదిగో పెద్ద పాప విష్ చేస్తుంది మా చిన్న పాపకి. ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి వాళ్ళ నాన్న అయితే వాళ్ళిద్దరిని ఆ రోజు తీసుకెళ్ళాడు మార్నింగ్. ఇంకా నేను వెళ్ళలేదు. మా చిన్న పాప అయితే అమ్మ నువ్వు మధ్యాహ్నమే వచ్చే, నేను ఇంటికి వచ్చేస్తానని చెప్తుంది. ఇంకా birthday కదా, హుషారుగా వెళ్ళింది ఈరోజు. ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దేవుడికైతే దీపం పెట్టుకున్నాను. పాపకి మార్నింగ్ హారతి అలా ఏమి ఇవ్వలే ఇవ్వలేదని చెప్పేసి ఈవినింగ్ మళ్ళీ పాపకి హారతి అయితే ఇచ్చాను. ఇంకా మీ బ్లెస్సింగ్స్ కానీ ఆ దేవుడి బ్లెస్సింగ్స్ కానీ మా పాపకి ఖచ్చితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి అందరికీ. ఇంకా మా పాప కూడా దేవుడి బ్లెస్సింగ్స్ కూడా తీసుకుంది. ఇంకా వాళ్ళ హ్యాపీనెస్ కన్నా మనకి ఇంకేం కావాలి. అదేనండి, మీరు తమ్మునిలో చూసారు కదా, చాలా డిసప్పాయింట్ అని. యాక్చువల్గా ఏంటంటే మా వారు వచ్చేసి సడన్గా ట్రిప్ వెళ్ళాల్సి వచ్చింది ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి. అందుకని చెప్పేసి ఇంకా మేము ఇక్కడైతే మేమే ఉన్నాం, కనిపిస్తున్నాం కదా. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ట్రిప్ ప్లాన్ చేసి వీకెండ్ అని చెప్పేసి ఇంకా చాలా ఫోర్స్గా నువ్వు ఖచ్చితంగా రావాలి అని ఫోర్స్ చేసేసరికి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా మా పాప birthday కి అయితే మా వారు లేరు, చాలా ఎక్స్పెక్ట్ చేసుకున్నాము ఇంకా బాగా చేద్దామని. కానీ అయితే ఇంకా సడన్గా వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి ఇంకా వెళ్ళారు. అందుకని చెప్పేసి నేను మా పాప హ్యాపీనెస్ కోసం అయితే ఇలా చిన్నగా అయితే మా పాపతో కేక్ కట్ చేయించాను. మా వారు కూడా చాలా ఫీల్తోనే వెళ్ళారు, కానీ తప్పులేదు, వెళ్ళాల్సింది.
ఇంకా అందుకని వెళ్ళిపోయారు. వాళ్ళ ఫ్రెండ్స్ అంతా చాలా చాలా ఫోర్స్ చేశారు, ఏం కాదు వచ్చేసేయు, ఇంకా చిన్నగా చేసుకుంటారు అని చెప్పారు. అందుకే వెళ్ళాను. ఇంకా నేనైతే చూసారు కదా, ఇలా చిన్నగా అయితే సెలబ్రేట్ చేశాను. నా ఫేస్లో అయితే ఇంకా అలా లోపలైతే బాధగా ఉంది, కానీ పాప హ్యాపీనెస్ కోసం అయితే ఇంకా అలా ఉన్నాను. ఇంకా చూడండి, ఇంకా మా పక్కన అయితే నైబర్స్ ఉంటారు, మా పిల్లల్ని కానీ మా బిల్డింగ్లో అక్క ఉంటుంది, చాలా హెల్ప్గా ఉంటుంది అక్క కూడా. ఇంకా అలా అయితే వాళ్ళందరూ రమ్మని పిలిచాను, వాళ్ళు వచ్చారు. ఇంకా ఇదిగోండి పాప అయితే ఇంకా కేక్ తినిపిస్తుంది. మా పాప పక్కన వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ మా పాపకి, చాలా బాగుంటారు ఇద్దరు కూడా. ఇలా అయితే సింపుల్గా అయితే సెలబ్రేట్ చేశాను. ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు కూడా మెమొరీ ఉంటుందని చెప్పేసి అయితే ఇంక ఇలా చిన్న కేక్ కట్ చేయించాను. ఇదిగోండి ఇలా మా పాపకైతే చిన్న కొన్ని గిఫ్ట్స్ కూడా వచ్చాయి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇంకా అలా చిన్నగా వాళ్ళకి ఏంటి ఇంకా గిఫ్ట్స్ రావడం అంటే ఇంకా చాలా ఇంట్రెస్ట్ కదా. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఇంతమంది అయితే వచ్చారు birthday కి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్, పైన అక్క అని చెప్పాను కదా, నాతో చాలా క్లోజ్గా ఉంటుంది. ఇలా చిన్నగా స్నాక్స్ అయితే అరేంజ్ చేశాను, పఫ్స్ కానీ చాక్లెట్స్, మిక్చర్ అలా పెట్టాను. ఇంకా అందరం హ్యాపీగా సరదాగా తినుకుంటూ కూర్చొని మాట్లాడుతూ ఎంజాయ్ చేశాము. ఇంతేనండి నా చిన్న లాగు. నా లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, సపోర్ట్.